Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రష్యా భారత్ చైనా సంబంధాల గురించి తెలుసుకుందాం. రష్యా యుక్రెయిన్ ఉద్రిక్తతల ప్రభావం ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తోంది. స్టాక్ మార్కెట్లో ఒక్కొక్కటిగా కుప్పకూలుతున్నాయి. ముడి చమురు ధరలు పెరుగుతూ ఉన్నాయి. గ్యాస్ ధరలు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇంత జరుగుతున్నా రష్యాపై భారత్ ఇంతవరకు స్పందించలేదు. సంయమనం పాటించాలని అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేసింది భారత ప్రభుత్వం. భారతదేశం ఈ వైఖరి వెనుక అనేక కారణాలు ఉన్నాయి. యుద్ధం తర్వాత రష్యా మరోసారి సూపర్ పవర్గా ఆవిర్భవించినప్పటికీ భారతదేశానికి పాత నమ్మకమైన స్నేహితుడు. కానీ భారతదేశం ఆందోళన రష్యా చైనా మధ్య మైత్రి గురించి. యుక్రెయిన్ వివాద సమయంలో చైనా పూర్తిగా రష్యా పక్షాన నిలబడినట్లయింది. గత రెండేళ్లుగా తూర్పు లడఖ్కు ఆనుకుని ఉన్న ఎల్ఏసీలో సరిహద్దు వివాదంతో భారత్ను చైనా ఇబ్బందులకు గురి చేస్తున్న సంగతి తెలిసిందే. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో రష్యాకు వ్యతిరేకంగా ఓటింగ్ సమయంలో భారతదేశం గైర్హాజరైంది. కానీ భారతదేశం ఇప్పటికీ రష్యాకు గానీ అమెరికా సహా నాటో మద్దతు ఉన్న యుక్రెయిన్కు అనుకూలంగా లేదు. భారతదేశం యుద్ధాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తోంది. దౌత్య స్థాయిలో చర్చల ద్వారా మొత్తం వివాదాన్ని పరిష్కరించుకోవడానికి మాత్రం అనుకూలంగా ఉంది. ఐక్యరాజ్య సమితిలో భారతదేశం కాకుండా రష్యాకు వ్యతిరేకంగా ఓటు వేయడానికి గైర్హాజరైన మూడు దేశాలలో చైనా కూడా ఒకటి. మూడవ దేశం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. కానీ చైనా రష్యాకు బహిరంగంగా మద్దతు ఇస్తున్నందున భారతదేశానికి కొత్త తలనొప్పిని తెచ్చిపెట్టింది. అమెరికాను తమ శత్రువు నెంబర్ వన్గా ఇరు దేశాలు భావించడం వల్ల చైనా రష్యాల సాన్నిహిత్యం కూడా పెరుగుతోంది. అయితే ఈ స్నేహం శత్రుత్వ గేమ్లో భారతదేశం ఎక్కడ నలిగిపోతోందోనన్న ఆందోళన వ్యక్తమవుతోంది. రష్యా యుక్రెయిన్పై దాడి చేసిన రోజున పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కూడా మాస్కోలో ఉన్నందున ఈ ఇబ్బందులు కూడా పెరుగుతాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో రష్యా నుంచి మూడు వందల టీ నైన్ జీరో ట్యాంకులను కొనుగోలు చేయాలని పాకిస్తాన్ భావించింది. కానీ అది నిరాకరించింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ ట్యాంకుల కొనుగోలుకు భారత్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మాస్కో నుంచి పాకిస్తాన్ ఆయుధాలు కొనుగోలు చేయలేక యుక్రెయిన్ వైపు మళ్లింది. మరోవైపు చైనా యుక్రెయిన్ మధ్య ఆర్థిక సంబంధాలు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి బలపడ్డాయి. అయితే రాజకీయంగా అది రష్యాతో నిలబడి ఉన్నట్టు కనిపిస్తోంది. అయినప్పటికీ ఐక్యరాజ్య సమితిలోని అన్ని దేశాల భద్రతా ప్రయోజనాలను ప్రస్తావిస్తూ నాటోకు సంబంధించి భద్రతా హామీల కోసం రష్యా చేసిన డిమాండ్కు భారతదేశం ఒక విధంగా అంగీకరించింది. భారత్కు రక్షణ హార్డ్వేర్ను సరఫరా చేయడంలో రష్యాకు ముఖ్యమైన స్థానం ఉంది. మాస్కో బీజింగ్లను ఒకదానికొకటి దగ్గరగా తీసుకురావడానికి భారత్ అటువంటి చర్య తీసుకోకూడదని కోరుతోంది. ఈ క్రమంలో ఐక్యరాజ్య సమితి సమావేశంలో చర్చల ద్వారా యుక్రెయిన్పై ఉద్రిక్తతలను తగ్గించాలని భారతదేశం పట్టుబట్టింది. భారత శాశ్వత ప్రతినిధి టిఎస్ తిరుమూర్తి మాట్లాడుతూ, మేము సైనిక ఉద్రిక్తతను భరించలేం. యుక్రెయిన్ సరిహద్దుల్లో జరుగుతున్న కార్యకలాపాలే కార్యకలాపాలపై భారత్ నిఘా ఉంచింది. అన్ని పార్టీలు సంయమనం పాటించాలి. యుక్రెయిన్ ప్రజల భద్రత గురించి ఆందోళన చెందాలి. రష్యన్ ఫెడరేషన్తో యుక్రెయిన్ సరిహద్దులో తీవ్ర ఉద్రిక్తత నెలకొనడం తీవ్ర ఆందోళన కలిగిస్తోందని తిరుమూర్తి అన్నారు. ఈ పరిణామాలు ఈ ప్రాంతంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాయని తెలిపారు. యుక్రెయిన్లోని వివిధ ప్రాంతాల్లో ఇరవై వేల మందికి పైగా భారతీయ విద్యార్థులు, పౌరులు నివసిస్తున్నారని తిరుమూర్తి చెప్పారు. భారతీయుల భద్రతకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. ఇరువైపులా సంయమనం పాటించాలని, దౌత్య ప్రయత్నాలను ముమ్మరం చేయాలని భారత్ పట్టుబట్టిందని ఆయన అన్నారు. యుఎన్లో ఏది చెప్పినా రష్యా దానిని స్వాగతించింది. Russia deputy chief of mission Roman Babushkin భారతదేశం స్వతంత్ర వైఖరిని స్వాగతిస్తున్నట్టు తెలిపారు. ఈ మేరకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత వైఖరిని స్వాగతిస్తున్నామని ఆయన ప్రకటనలో తెలిపారు. యుఎన్ భద్రతా మండలిలో భారతదేశ కార్యకలాపాలు మా ప్రత్యేక విశేష వ్యూహాత్మక భాగస్వామ్యం యోగ్యతను ప్రతిబింబిస్తాయన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.